Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనము చదువుదాం. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. ఈ వాక్యములో మనము గమనించినప్పుడు ఈ లోకపు తండ్రి, పరలోకపు తండ్రి మరి ఎటువంటి ఉద్దేశాలను కలిగి ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నామండి. ఈ లోకపు తండ్రులు చెడ్డవారై ఉన్నారు. ఈ లోకపు తండ్రులు అపవిత్రమైన వారై ఉన్నారు. ఈ లోకపు తండ్రులు నా దేవుని బిడ్డలారా మరి ఈ లోకములో ఉన్నటువంటి వాటి చేత నడిపించబడుతూ వాళ్ళ పిల్లలకు మాత్రము మంచి ఈవులను ఇయ్యాలని వాళ్ళు మరి ఎరిగి ఉన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. మరి అదే దేవుని వాక్యం అంటుంది, ఈ లోకపు తల్లిదండ్రులకే తన పిల్లల మీద మంచివి ఇవ్వాలనుకుంటే మీ పరలోకపు తండ్రి ఎవరు? మీ పరలోకపు తండ్రి ఎటువంటి వాడు? మీ పరలోకపు తండ్రి ఎటువంటి మాలిన్యము కానీ, ఎటువంటి చెడుతనము కానీ, ఎటువంటి అపవిత్రత కానీ, ఎటువంటి పాపము కానీ ఆయనలో లేవు కనుక ఆయన ఇంకా ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనము పరలోకపు తండ్రి అయినటువంటి మన దేవుడు, మన యేసయ్య ఎటువంటి ఈవులను మనకి ఇయ్యాలని ఆయన నిశ్చయించి ఉన్నాడు అని అంటే అవి మంచి ఈవులు. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, మంచి ఈవులట అంటే ఆయన ఇచ్చే దానిలో చెడు ఏమాత్రమూ లేదండి. మరి చెడ్డవి ఏది లేదు, కీడుతనమైనది ఏది లేదు. కానీ ఆయన ఇచ్చుచున్నటువంటి ప్రతి ఈవి కూడా శ్రేష్టమైనది, రమ్యమైనది, మధురమైనది, అవి మంచిది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. అంటే తను అడుగు వారికి మంచి ఈవులను ఇయ్యాలని. నా దేవుని బిడ్డలారా, ఇదిగో నీవు అడగక మునిపే నీ అక్కరలు ఎరిగినటువంటి నీ దేవుడు నీకేది కావాలో, నీకేది అవసరమో దానిని ఆయన దాచి ఉంచాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి.
దాచి ఉంచినటువంటి ప్రభువు మనం అడిగితే ఇవ్వాలని ఆశపడుతున్నాడండి. మనం అడిగితే ఇదిగో మనకు ధారాళముగా ఇచ్చుటకు ఆయన మరి ఆ యొక్క ఈవులను ఆయన మరి దాచి ఉంచాడంటండి. కనుక నా దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి ఇబ్బంది కానీ, నీకున్నటువంటి మరి అది ఏదైనా కానీ ఇదిగో మనుషులతో కాదు దేవునితో పంచుకో. దేవుణ్ణి అడుగు, అయ్యా నాకు ఉద్యోగం కావాలి, అయ్యా వివాహం జరగాలి, అయ్యా ఇల్లు కట్టాలి, గర్భఫలము కావాలని ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల వెంట ప్రాధేయపడక దేవుని వైపు చూసి ఆయనను అడుగు, బ్రతిమలాడుకో. నా దేవుడు కనికరము కలిగిన దేవుడు కనుక నీకు మంచి ఈవునే ప్రభు దయచేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఉదయకాలం మందు నా ప్రభా మీరు ఇచ్చినటువంటి నా ప్రభా అయా నా తండ్రి నైనా నీ వాక్యము కొరగా స్తోత్రాలు. మంచి ఈవులను నాయన మీరు దయచేసే దేవుడు అని నా ప్రభా మీరు తెలియపరిచారు. నిజమేనైనా మేము అడిగి ఆ శ్రేష్టమైన ఈవులను పొందుకునే భాగ్యము నా ప్రభా మీరు మాకు దయచేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.